అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. మన ఆణిముత్యాల కార్యక్రమంలో జయభేరి, అందులో రాగమయ్యి రావే అనే పాట సంగీత సాహిత్య విషయాలను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ పాటకు ముగ్గురు దిగ్గజాలు పనిచేశారు. వారు పతాక స్థాయి ప్రజ్ఞను చూపించారు. ఇందులో ఒకరు పద్మశ్రీ ఘంటసాల, రెండు పెండ్యాల నాగేశ్వరరావు, మూడు అంటే పాటకు రచన చేసిన వారు ఆయన మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అనమాట. అంటే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంటే ఎవరికీ తెలియదు, ఇప్పుడు ఎవరికి తెలియదు. పైగా ఆయన ఎన్ని భాషల్లో పండితుడో కూడా ఎవరికి తెలియదు అనమాట. అంటే ఈ జనరేషన్కి ఆనాడు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనేటటువంటి భావన కలగడం కోసం ఆయన ఆయన గురించి మనం ఒక మాట చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే ఆయన యాభై భాషల్లో ప్రావీణ్యుడట. మన వాళ్ళు ఒకటి రెండు భాషలు వచ్చేటప్పటికే గొప్పగా తలకాయలు ఎగరేసేస్తారు, కాళ్ళు ఎగరేస్తారు. అది కాదు, ఆయన మల్లాది వారు యాభై భాషల్లో ప్రవీణుడు. ఈ పాటలోని పదాలు చూస్తుంటేనే వారి గొప్పతనం అర్థమవుతుంది. చివురులు వేసిన చిన్నారి కోయిల, ఎటువంటి భావం ఉండదు. కోయిల ఎంత ఉంటుంది? చిన్న కోయిల, చిన్న పిట్ట అనమాట. చిగురులు, ఆ చిగురుల్ని కొరుక్కు తింటూ ఉంటుందన్నమాట. చిగురులు వేసిన చిన్నారి కోయిల అనేటటువంటి ఆ పదం ఎంత గొప్పగా ఉందో చూడండి. అలాగే ఈ పాటకు స్క్రీన్ స్క్రీన్ మీద అభినయించేవారు నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, అలనాటి అందాల తార అంజలిదేవి. ఈమె పాటలు అంటే పాట వస్తుంటే ఈమె పాటలో చూపించినటువంటి అభినయం, నృత్యం పాట చరణాలకు అద్దినట్టు ఉన్నాయి. ఈ పాటకు సంగీత దర్శకులు పెండ్యాల నాగేశ్వరరావు గారు. పెండ్యాల నాగేశ్వరరావు గారు అంటే ఆయన పాట కంపోజ్ చేస్తున్నప్పుడు ఆయన గొంతు అంటే గాయకుల గొంతుకుల్ని గొంతుల్ని ఆయన చాలా అబ్జర్వ్ చేస్తారనమాట. వారికి ఎక్కడా ఏ ప్రాబ్లం రాకుండా కంపోజ్ చేస్తారనమాట. ఆయన కొన్ని సంగతులు కొంతమందికి పలకవు, వారికి తగినట్టుగానే నాగేశ్వరరావు గారు కంపోజ్ చేస్తారు. అయితే ఈ పాట పాడిన వారు అమరగాయకులు ఘంటసాల గారు కాబట్టి ఆరోహణ, అవరోహణ, మధ్యమం, తారాస్థాయి అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఆ పాట ఆయన గురించి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కంపోజ్ చేశారు. తారస్థాయికి వెళ్ళారనమాట. నాగేశ్వరరావు గారు ఈ పాటను అభేరి రాగంలో చేశారనమాట. ఆభేరి రాగంలో కంపోజ్ చేశారు. దీన్ని భీంప్లాస్ రాగం అని కూడా అంటారు. ఆభేరి రాగంలో కంపోజ్ చేశారు. అందువల్లనేమో ఈ పాట రాగమయ్యి రావే అనురాగమయ్యి రావే అనే పాట ఆ రోజుల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అందరికీ సెలవు, నమస్కారం.